సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గెలుపుతో మొక్కుబడి తీర్చుకున్న మండిపల్లి ఎస్సీ కాలనీ వాసులు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ పరిధిలో తనకల్లు మండలం మంగ్లీపల్లి ఎస్సీ కాలనీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కదిరి నియోజకవర్గం నుంచి కందికుంట వెంకటప్రసాద్ గెలిస్తే గంగమ్మకు మొక్కుబడి తీసుకుంటామని మొక్కుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ కాలనీ వాసులు ఆహ్వానం మేరకు వచ్చిన జిల్లా టీడీపీ బీసీ సెల్ ఉపాధ్యక్షుడు సోంపాలెం నాగభూషణం మాట్లాడుతూ,
ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మహాకూటమి విజయంతో కదిరి నియోజకవర్గం మా ప్రియతమ నాయకుడు బీసీల ముద్దుబిడ్డ శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న విజయకేతనం ఎగరవేయడంతో ఎస్సీ కాలనీ వాసులందరూ సంతోషంతో ఈరోజు గంగమ్మ తల్లికి మొక్కుబడి చెల్లించుకున్నారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలి. కదిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ నగరం ఎమ్మెల్యేగా ఉండాలని వాళ్ళు కోరిన కోరికను ఆ గంగమ్మ తల్లి తీర్చినందుకు ఆ తల్లికి ముక్కోటి వందనములు. అలాగే ఈ నెల పన్నెండవ తేదీన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదే సందర్భంగా మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్కి కూడా మంత్రివర్గంలో చోటు లభించాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకుందామని సోంపాలెం నాగభూషణం కోరారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకుడు రెడ్డి ఖాన్, ఖాదర్ బాషా, సునీల్, లక్ష్మణ, ఒబులేసు, కదరప్ప, రమణ, నరసింహులు, రమేష్, భీమన్న, వెంకటేష్, శ్రీనివాసులు, గంగులప్ప, వెంకటరమణ తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మొత్తం కూడా ఎలక్షన్లో పూర్తిగా మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇందుకు ఇందుకు మనము ప్రత్యేకంగా ఆ కాలనీ వాసులకు నా తరపున, మండల తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే కందికుంట వెంకటప్రసాద్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి దీర్ఘకాలంగా కదిరి నియోజకవర్గాన్ని ఇడవకుండా పట్టు విడవని విక్రమార్కుల్లా కష్టమైన నష్టమైన అందరితోనూ కలిసి మెలిసి ఉన్నటువంటి నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారు. ఈరోజు ఒకరు వస్తుంటారు, ఒకరు పోతుంటారు, ఎవరు నమ్మడం లేదు. ఈరోజు కూడా ఈ ఎలక్షన్లో కూడా ఎవరో కొత్త వ్యక్తిని తెచ్చిపెట్టినారు, కానీ ఏదో డబ్బు ప్రలోభం చూపించేసి ఓట్లు వేయించుకోవాలని చూశారు. కానీ ఆ డబ్బుకు ఎవరు కూడా లొంగలేదు. ఈ పొద్దు న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది. అన్యాయాన్ని పారతోయడానికి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకొని ఈరోజు కందికుంట వెంకటప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపించ పంపించడం జరిగింది. అదేవిధంగా రేపు మన్నాడు కూడా మంత్రి పదవిలో కూడా చోటు లభించే అవకాశం ఉంది కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ నాయకునిగా, చేనేత వర్గానికి సంబంధించిన నాయకునిగా ఖచ్చితంగా సత్యసాయి జిల్లాకు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి పేరును ఖచ్చితంగా అనౌన్స్ చేస్తారని చెప్పేసి కూడా మేము తనకల్లు మండలం ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇస్తే ఇస్తే చాలా మంచి, ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేయగలడు. ముందు కూడా ఒక శాసనసభగా లేకుండా కూడా ఖచ్చితంగా అన్ని గ్రామాలకు తిరిగి అన్ని గుడులకు కానీ గోపురాలకు కానీ ప్రతి ఒక్కదానికి చందా రూపంలో డబ్బులు ఇచ్చేసి అభివృద్ధి చేసిన ఘనత ఈ కందికుంట వెంకటప్రసాద్కి చెల్లుతుంది. ఈ రోజు కూడా మన మల్లిపల్లి గ్రామంలో కూడా రామాలయానికి కూడా ఒక ఖచ్చితంగా యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పాడు. దానికి కూడా ఇచ్చినాడు. ఇంకా గ్రానైట్ కూడా చేపిస్తాం. గ్రానైటే కాదు, ఇంకా ఎస్సీ కాలనీకి ఉన్నటువంటి మూలక వసతులు ఏవైతే ఉన్నాయో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏవైనా కూడా పూర్తిగా చేసే బాధ్యత కందికుంట వెంకటప్రసాద్ అన్నది ఖచ్చితంగా చేస్తాడని కూడా మనకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మీకు వమ్ము చేయడు. ఖచ్చితంగా ఈ కాలనీ వాసులు అందరూ కూడా ఈ పండగ వాతావరణం చేసుకునేందుకు తనకల్లు మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని గుర్తించుకుంటూ మిమ్మల్ని అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం. జై కందికుంట, జై తెలుగుదేశం.
జై కందికుంట, జై చంద్రబాబు, జై చంద్రబాబు. ఏయ్.